Telangana Congress నేత, kodangal మాజీ ఎమ్మెల్యే revanth reddy నివాసంలో ఆదాయ పన్ను శాఖ సోదాలు కొనసాగుతున్నాయి. 24 గంటలు దాటినా సోదాలు కొనసాగుతున్నాయి. రేవంత్ను రాత్రి నుంచి ప్రశ్నిస్తున్నారు. దాదాపు ఏకధాటిగా 10 గంటల పాటు ఆయన్ను విచారించారని తెలుస్తోంది. గురువారం రాత్రి 7 గంటలకు రేవంత్ జూబ్లీహిల్స్ లోని తన నివాసానికి వచ్చారు. అప్పటి నుంచి ప్రశ్నిస్తూనే ఉన్నారు. ఒక్కో బ్యాంకులో నిధుల గురించి ఆయా బ్యాంకు అధికారుల సమక్షంలోనే IT అధికారులు పత్రాల రూపంలో ఆరా తీయడంతో పాటు రేవంత్ను విచారించారు. రేవంత్ రెడ్డిపై ఆదాయానికి మించి ఆస్తులు, మనీ లాండరింగ్, పన్ను ఎగతవేత ప్రధానంగా ఈ మూడు అభియోగాలపైనే విచారణ జరుపుతున్నారు. విచారణలో revanth reddy నుంచి కీలక సమాచారం రాబట్టారని తెలుస్తోంది. రేవంత్ వార్షిక ఆదాయం 5 లక్షలు, అతని భార్య వార్షిక ఆదాయం 7 లక్షలుగా చూపించారు. ఈ కోట్లాది రూపాయలు ఎక్కడవని అధికారులు ఆరా తీస్తున్నారు. సి సారి మౌర్య ఎస్టేట్స్ 2003లో 80 మంది కుటుంబ సభ్యుల భాగస్వామ్యంతో ప్రారంభించారు. ఒక్కో షేర్ 2 లక్షలతో 66 లక్షలు పెట్టుబడి పెట్టారు. 2010లో చివరిసారిగా IT లెక్కలు సమర్పించింది ఈ కంపెనీ. 200 కోట్ల నుంచి 300 కోట్లు 18 షెల్ కంపెనీలకు ఈ కంపెనీ నుంచి నిధులు తరలించారనే ఆరోపణలు ఉన్నాయి. షెల్ కంపెనీల నుంచి వచ్చే ఆదాయం మొత్తం రేవంత్ రెడ్డికే వచ్చినట్లుగా గుర్తించారని తెలుస్తోంది. మెక్సా సీడ్ కంపెనీని revanth reddy వియ్యంకుడు వెంకట్రెడ్డి ప్రారంభించారు. మెక్సా సీడ్స్ కంపెనీని 14 కోట్లకు అమ్మారు. దీనిని తిరిగి 80 కోట్లకు కొనుగోలు చేశారు. దీనిని కొనుగోలు చేసేందుకు బ్యాంకుల నుంచి 75 కోట్ల రుణం తీసుకున్నారు. ఇద్దరి దంపతుల వార్షికాదాయం 12 లక్షల నుంచి 13 లక్షల మధ్య ఉంది. హౌసింగ్ లోన్ కే ఏడాదికి 19,20,000 ఈఎంఐ కడుతున్నారు. వార్షిక ఆదాయం, ఈఎంఐ చెల్లింపుల్లో తేడాలపై IT అధికారులు ఆరా తీస్తున్నారు. revanth reddy సోదరుడు కొండల్ రెడ్డి ఓటుకు నోటు కేసులో నిందితులు సెబాస్టియన్, ఉదయ్ సిన్హా ఇళ్లలో IT సోదాలు ముగిశాయి. 5 రోజుల్లో సమాధానం చెప్పాలని kodangal రెడ్డికి నోటీసులిచ్చారు. అక్టోబర్ 1వ తేదీ మరోసారి విచారణకు రావాలని సెబాస్టియన్ కు సూచించారు. తన ఇంటిపై IT సోదాల అంశంపై రేవంత్ సోషల్ మీడియా వేదికగా మాట్లాడుతూ ఇది రాజకీయ కుట్ర అని ఆరోపించారు. అసలు ఈడీ, IT అధికారులు అమిత్ షా కొడుకు జేషా, kcr కొడుకు కేటీఆర్ ఇళ్లపైన దాడులు చేయాలని వ్యాఖ్యానించారు. ఇదిలా ఉంటే revanth reddy భారీగా అక్రమాస్తులు కూడబెట్టారని ఆరోపిస్తూ ఓ లేఖ మీడియా సంస్థలకు వచ్చింది. ఈ లేఖలోని వివరాల ప్రకారం రేవంత్ 2009, 2014 అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన అఫిడవిట్లో పేర్కొన్న వాటికంటే చాలా పెద్ద ఎత్తున ఆస్తులు కూడబెట్టారు. 2009లో మొత్తం ఆస్తుల విలువ 3 కోట్ల 6 లక్షలు, 73 లక్షల అప్పులు చూపించారు. 2014లో ఆస్తుల విలువ 13 కోట్ల 12 లక్షలకు పెరిగాయి. అప్పులు 3 కోట్ల 3 లక్షలుగా పేర్కొన్నారు. అయితే IT శాఖకు సమర్పించిన రిటర్న్స్ లో చూపిన దానికి ఈ ఆదాయానికి పొంతన లేదు. రేవంత్ కు హాంకాంగ్, కౌలంపూర్లోని బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి. వీటిలో కోట్ల రూపాయలున్నాయి. ఒకే రోజు 20 కోట్లకు పైగా విలువైన విదేశీ కరెన్సీ రేవంత్ ఖాతాలో జమ అయింది. 2014 ఎన్నికలకు ముందే ఈ మొత్తం వచ్చినా ఎన్నికల అఫిడవిట్ లో చూపలేదు. ఎందుకంటే ఈ సొమ్ము మనీ లాండరింగ్, హవాలా తదితర మార్గాల్లో వచ్చింది. రేవంత్ సోదరులు, ఇతర కుటుంబ సభ్యుల పేర్లతో దేశ విదేశాల్లో భారీగా ఆస్తులు సంపాదించారు. 19 కంపెనీల్లో రేవంత్ కు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా సంబంధం ఉంది. ఈ కంపెనీల్లో డైరెక్టర్లుగా ఉన్న 23 మందితో ఆయనకు దగ్గర బంధుత్వం ఉంది. ఆయనకు ఉప్పల్, గోపనపల్లి, కోకాపేటతో పాటు వివిధ ప్రాంతాల్లో ప్లాట్లు, నందిగిరి హిల్స్ లో వాణిజ్య ప్లాట్లు ఉన్నాయి. ఇతర ప్రాంతాల్లో కూడా భూములు ఉన్నాయి. 2014 నుంచి 2017 వరకు IT return ప్రకారం రేవంత్, ఆయన భార్య ఆదాయం ఏడాదికి 5-6 లక్షలు మించి లేదు. కానీ భారీగా ఆస్తులు కొన్నారు, రుణాలు కూడా తీసుకున్నారని ఆ లేఖలో ఉంది.